ఎమ్మెల్యేలు మళ్ళీ పిలిచి వెనక్కి, మొన్న ఏమో తోసేశాడు చెత్తలోకి, మళ్ళీ చెత్త ఎదుగుతుండు ఇప్పుడు చెత్త. అమర్నాథ్ ఎక్కడున్నాడో, ఇంకోటి ఎవడు ఎక్కడున్నాడని. అందుచేత ఈ చెత్త చెత్త అంతా కూడా నేను ఇంట్లో వేసుకుంటాను జగన్మోహన్ రెడ్డి, రెడీగా ఉండమని చెప్తూ, ఇంకోటి ఒక మంత్రి అవినీతి పరులని చెప్పి వాళ్ళ పార్టీ చైర్మన్ నేను ప్రెస్కి వస్తే కళ్ళు మూసుకున్నాను జగన్మోహన్ రెడ్డి. యాంటీ కరప్షన్ ఏం చేస్తుందండి? రోజా అనే ఒక మంత్రి నా దగ్గర డబ్బులు తీసుకున్నది, నాకు చైర్మన్ పదవి ఇచ్చింది అని చెప్పి వీడియో రిలీజ్ చేస్తే అది కరప్షన్ అవినీతి రాజు జగన్మోహన్ రెడ్డి. అంటే నేనే తింటున్నాను కదా, నేనే పెద్ద అవినీతి పరుని కదా, నా మంత్రులు చేస్తాం అనుకుంటున్నావా? ఒక మంత్రి డైరెక్ట్గా నీ పార్టీ చైర్మన్ ఆరోపణలు చేసి ప్రెస్ ముందుకు వస్తే ఇంకా మంత్రిని బర్తరఫ్ చేయదంటే ఎంత దిగజారిపోయారో జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోండి. ఏ ఒక్కరు సమాజంలో ఏ ఒక్కరు క్షమించరు. ఎన్టీ రామారావు గారు పాపం ఏసీబీలో ట్రాప్ అయితేనే రామచంద్ర మంత్రి తీసేశారు. అలాగే మన ఒరిస్సాలో ఒక మంత్రి ఆరోపణలు వస్తే తక్కనే మంత్రి తీసేశాడు. అలాగే మన ఢిల్లీ ఆప్ మంత్రి గారు ఒక మినిస్టర్ ఆరోపణ వస్తే రాజీనామా చేయించారు. ఏమిటి జగన్మోహన్ రెడ్డి అంటే నీ అవినీతిమయంలో అవినీతి కంపులో నీ మంత్రి ఆధారాలతో వస్తే నువ్వు రోజా ఈ పాటికి నువ్వు బర్తరఫ్ చేయాలి కదా. నడుతున్న I request governor sir, తమరు చాలా పెద్ద స్థానంలో వచ్చిన గవర్నరు, తమరు చాలా సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేశారు, తక్షణ విచారణ చేయించారు గవర్నర్ గారు. దీని మినిస్ట్రీ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ మీరు ప్రమాణ స్వీకారం చేయించారు. అంచేత తక్షణమే రోజాని బర్తరఫ్ చేయండి గవర్నర్ గారు, ఎంక్వైరీ చేయండి. ఎవరిచ్చింది? తెలుగుదేశంలో పత్రికలో వేరే పార్టీ కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళ కాన్స్టిట్యున్సీ మున్సిపల్ చేయమని చెప్తే రోజాని ఇంకా బర్తరఫ్ చేయదంటే ఎంత దిగజారిపోయినాడు ఈ ముఖ్యమంత్రి, అర్థం చేసుకోమని చెప్తూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు చూసుకో, నీ రాజ్యసభలో ఒక రాజ్యసభ ఎగిరిపోవడం ఖాయం. నువ్వు ఎన్ని గుంజీలు చేయు, ఎన్ని కుట్రలు చేయు, ఎన్ని కుతంత్రాలు చేయు, ఎమ్మెల్యేలు స్వేచ్ఛగా అంతరాత్మ ప్రబోధంతో ఎవరైతే మూడవ అభ్యర్థి ఉంటాడో ఆ అభ్యర్థికి ఓటు వేయడం ఖాయం. ఒక రాజ్యసభ ఈ జగన్మోహన్ రెడ్డి ఖాతా నుంచి జారిపోవడం ఖాయం, వంద కోట్లు కోల్పోవడం ఖాయం. నమస్కారం.